హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇదైతే ఈరోజు పిల్లలకైతే పొద్దున పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అన్నంలోకి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. గ్యాస్ అయితే అయిపోయింది. గ్యాస్ అయిపోయి దాదాపు పదిహేను రోజులు అయిందండి. ఇప్పుడు అలా నింపించుకోలేను, ఎందుకంటే చేతిలో పని కూడా లేదు కదా. ఇప్పుడు మా ఆయన ఒక్కడు తీసుకొస్తే ఇంట్లో వెళ్ళేది. గ్యాస్ అయితే ఇప్పుడు నింపించుకోలేను. నేను ఏదైనా పని దొరికినాక అయితే గ్యాస్ నింపించుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే వంట చేస్తున్నాను అనమాట. అన్నం కూర ఒకటే లేండి, కూర ఒకటి, టీ ఒకటి పొయ్యి మీద అయితే చేస్తా. రైస్ ఒకటి రైస్ కుక్కర్లో పెడతాను. కూర అయితే ఒక పూటకే వండుతున్నానండి. ఇప్పుడు ఈ కూర ఇద్దరు పిల్లలు తిన్నాక మా ఆయన నేను తినాలి. మధ్యాహ్నం అయితే ఇంకేదైనా కూర చేద్దామని ఇప్పుడైతే కొంచెమే చేస్తున్నా. పిల్లలకి ఇద్దరికైతే ఈ బంగాళదుంపను కోడిగుడ్డు కూర అయితే చేస్తున్నా. ఇది వచ్చేసి ఇవాళ శనివారం రోజు తీసిన మినీ బ్లాగ్ అండి. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నానండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వటం ద్వారా నా ఛానల్ అయితే వేరే వాళ్ళకైతే వెళ్తుంది. అలా కూడా నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారండి. ఇంకో విషయం ఏంటంటే చిన్న కామెంట్.